నెల్లూరులో దారుణం చోటు చేసుకుంది. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని తనని ప్రేమించట్లేదని చెప్పి కత్తులతో పొడిచి చంపేశాడు నిఖిల్ అనే వ్యక్తి. సో ఇదైతే మనకి నెల్లూరులో జరిగిందనమాట ఈ సంఘటన. సో ప్రియా ఏంటంటే ఒక 3 months బ్యాకే బెంగళూరు వెళ్ళింది జాబ్ చేయడానికి. సో మంచి చదువులు పూర్తి చేసుకొని తను జాబ్ చేసుకుంటూ బెంగళూరులో ఉంది. తన బర్త్డే సందర్భంగా ఇంటికి రావాలనుకొని ఇంటికి వచ్చింది, బర్త్డే సెలబ్రేట్ చేసుకుంది. ఫ్రెండ్స్ని కలిసి వస్తాను అమ్మ అని చెప్పేసి నైట్ వెళ్ళిన ఆమె మార్నింగ్ డెడ్ బాడీలా ఇంటికి తిరిగి వచ్చిందనమాట. సో ఇదంతా జరగడానికి గల కారణం ఏంటి అని అంటే నిఖిల్ అనే వ్యక్తి చంపింది, నిఖిల్ అనే వ్యక్తి అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ తనే వెళ్ళి ఒప్పుకున్నాడని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. సో మొత్తానికి కారణం ఏంటి అంటే బీ ఫార్మా చదివేటప్పుడు వీళ్ళిద్దరు కలిసి కాలేజ్లో ఇద్దరు చదువుకునే వాళ్ళు. ఈ క్రమంలో ఏంటంటే తను ప్రపోజ్ చేయడం జరిగింది ప్రియాకి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నాతో ఉండిపో అని చెప్పేసి. ఆ క్రమంలో ప్రియా వెళ్ళి వాళ్ళ మదర్కి చెప్పారు. మదర్కి చెప్పిన తర్వాత ప్రియాకి నాన్న లేడు. సో అమ్మ ఒక్కతే పెంచుకుంటుంది ఇద్దరిని కష్టపడి, ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఇద్దరు కూతుర్లని కష్టపడి ఏదో ఒక విధంగా పని చేసుకొని వాళ్ళిద్దరిని చదివిస్తూ ఉంది. ఈ క్రమంలో వెళ్ళి అమ్మతో చెప్పడంతో ప్రియా అమ్మ కాలేజ్కి వచ్చి ప్రిన్సిపల్తో మాట్లాడి ఆ అబ్బాయికి నచ్చ చెప్పడము, ఇలా మాకు తండ్రి లేని పిల్లలయ్యా వదిలేసేయు ప్లీజ్, మా జీవితాలు ఇలా కాదు, మా జీవితాలు అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి, వదిలేసేయండి, మాకు ఇదంతా సెట్ కాదని చెప్పి చెప్పడంతో నిఖిల తర్వాత ఎప్పుడు కూడా ప్రియా డిస్టర్బ్ చేయడం అయితే జరగలేదంట. మరి ఈ క్రమంలో ఏం జరిగిందో తెలియదు. అప్పటి వరకు కూడా హ్యాపీగానే తన చదువులన్నీ కూడా పూర్తిగా కొనసాగుతూ ఉన్నాయి, మంచిగానే ఉంది, ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేదు. సడన్ గా పాస్ అయిన తర్వాత నువ్వు ఎలా పాస్ అయ్యావో, నేను పాస్ అవ్వలేదు అని చెప్పి అప్పుడు కూడా కొంత హింసించడం జరిగిందంట. అప్పుడు కూడా మళ్ళీ వాళ్ళ మదర్కి చెప్తే మదర్ మళ్ళీ వెళ్ళేసి లేదు బాబు ఇలా అలా అని చెప్పేసి నచ్చ చెప్పడం జరిగిందంట. ఇంకా తనకి చదువు పూర్తి అవడంతో తనకి బెంగళూరులో మంచి జాబ్ వచ్చిందంట మొబైల్ కంపెనీలో. సో మంచి ఆఫర్తో మంచి జాబ్ రావడంతో తను అక్కడికి వెళ్ళిపోయింది. 3 months back వెళ్ళింది. సో ఈ నెల 3వ తారీఖున తనైతే తన బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చిందంట. నైట్ నేను ఫ్రెండ్స్ని కలిసేసి వస్తానని చెప్పి చెప్పడంతో సరే అమ్మా నువ్వు ఒక్కదానివే వెళ్ళొద్దు, ఇద్దరు వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళ సిస్టర్ని కూడా ఇచ్చి పంపించిందంట. సో వీళ్ళిద్దరు సిస్టర్స్ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో ఏంటో తెలియదు, సిస్టర్ బయట ఉందంట. ఈ ప్రియా అనే అమ్మాయి నిఖిల్ మాట్లాడతాడు అని చెప్పేసి అయితే పిలిచాడు అని చెప్పి అన్నారంట. సో మాట్లాడడానికి వెళ్తున్నాను, ఏదో మాట్లాడాలని చెప్పాడు అనడంతో ఈ అమ్మాయి వెళ్ళిందంట. ముఖ్యంగా మీరు అమ్మాయిలు కూడా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఆల్రెడీ 2 సార్లు తను మిమ్మల్ని హరాస్ చేశాడు, మీరు కంప్లైంట్ ఇచ్చారు పేరెంట్స్కి, మళ్ళీ కాలేజ్లో కూడా ప్రిన్సిపల్తో మాట్లాడారు, అంతా బాగానే ఉంది కదా. మరి ఈ క్రమంలో తను పిలవగానే నైట్ టైంలో ఎందుకు వెళ్ళారు ఇంటికి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. సో ఇక్కడ ఏంటి అంటే మనం ఏ కేసు అయినా కూడా ఎప్పుడు ఒక సైడ్ నుంచి ఆలోచిస్తాం కాబట్టి రెండో సైడ్ ఎవరు మాట్లాడాలనుకోరు. సో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈమె నైట్ అయిపోయింది. ఆ నైట్ టైంలో అప్పుడు ఆల్రెడీ ఆ మనిషి కరెక్ట్ కాదు, ఆల్రెడీ 2 times ఆయన వల్ల ఇష్యూస్ అయ్యాయి లైఫ్లో అని తెలిసి కూడా అమ్మాయి నైట్ అలా రూమ్కి వెళ్ళడం అయితే చాలా తప్పు. సో అది వెళ్ళకుండా ఉంటుంటే ఈరోజు మేబీ ప్రాణాలతో ఉండేదేమో.
మాట్లాడాలని చెప్పాడని చెప్పి వెళ్ళి చెల్లిని బయట నించోబెట్టి తనైతే రూమ్లోకి వెళ్ళిందంట. సో కాసేపటి తర్వాతనే నిఖిల్ బయటికి వచ్చి కాల్ చేసి నేను నీ అక్కని చంపేశాను, నీ అక్క పని అయిపోయిందని చెప్పి సిస్టర్కి చెప్పాడంట. చెప్పిన తర్వాత అక్కడ ఏదైతే మెట్లు ఉంటాయో మెట్ల దగ్గర తనని అది చాదర్లో దుప్పట్లో కప్పేసి అలా కూర్చోబెట్టాడంట. కూర్చోబెట్టిన తర్వాత అమ్మ కదలట్లేదు అక్క, అక్కకి ఏమైందో చూడు అని చెప్పేసి వాళ్ళ మదర్కి కాల్ చేయడం జరిగిందంట. వాళ్ళ మదర్ వచ్చిందంట. మదర్ వచ్చిన తర్వాత కూడా ఏంటి అలిగి కూర్చున్నావా, ఏమైందని చెప్పేసి ఇలా ఇలా చేతులు పట్టి తనని ఇలా ఊపిన క్రమంలో తన ఫుల్ బాడీ అంతా చల్లగా అయిపోయిందంట. తీరా చూస్తే తన దుప్పటి విప్పి చూస్తే మొత్తం కత్తిపోట్లన్నీ ఉన్నాయంట, రక్తం కారుతుందంట, తను చనిపోయి ఉందంట. సో కింద అంబులెన్స్ కూడా ఉందంట. మరి అంబులెన్స్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని మాట్లాడుకున్నట్లయితే ఎవడైతే చంపాడో నిఖిల్ అనే వ్యక్తి, అతనే పోలీస్ స్టేషన్కి కాల్ చేసి నేను సరెండర్ అవుతున్నాను, నేనే చంపాను ప్రియాని అని చెప్పి క్లియర్గా చెప్పాడంట. అండ్ అంబులెన్స్కి కూడా కాల్ చేసి ఈమెను తీసుకెళ్ళండి అని కూడా చెప్పడం జరిగిందంట. ఆ అంబులెన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ మదర్కి అదే చెప్పారంట. అతనే కాల్ చేసి ఎవరైతే చంపారో ఈ డెడ్ బాడీని తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగిందంట. సో మొత్తానికి ఇది మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు వాళ్ళ సిస్టర్ వాళ్ళ మదర్ అయితే ఎలా సఫర్ అవుతారో మనం అందరం ఈ విషయం ఫస్ట్గా ఊహించాలి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఆమెకు జాబ్ వచ్చింది, హస్బెండ్ లేకపోయినా కష్టపడి సంపాదించి కష్టపడి ఏదో చేసుకొని ఇద్దరు కూతుర్లని చదివించి ఇప్పుడిప్పుడే జాబ్ వచ్చి సెటిల్ అవుతున్నాం అనుకున్న క్రమంలో చెయ్యి అందడానికి వచ్చిన బిడ్డ ఇలా చనిపోవడము ఏదో ఒక చిన్న ఇష్యూ వల్ల అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నా ఏం చేస్తున్నా కొంచెం కాన్షియస్గా ఉండండి. ఆల్రెడీ 2 సార్లు మీ వల్ల తనకి ఇఫెక్ట్ అయింది అని అనుకున్నప్పుడు మీరు అసలు ఆ రూమ్కి వెళ్లకుండా ఉంటే అయిపోయేది. తను పిలవగానే మీరు వెళ్ళిపోవడము, మళ్ళీ అతన్ని చంపేసి అతను జైలుకి వెళ్ళిపోవడం, ఇదంతా కూడా చాలా వినడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఆల్రెడీ 2 సార్లు అతను ఫస్ట్ కాలేజీలో ప్రపోజ్ చేసినప్పుడు, తర్వాత పాస్ అయినప్పుడు హర్రస్ చేసినప్పుడు, ఈ 2 సార్లు కూడా మీకు క్లారిటీ ఉంది అతను కరెక్ట్ కాదని. అందులోనూ వాళ్ళ మదర్కి తెలుసో తెలీదో మరి ఈమె నిఖిల్ దగ్గరికి వెళ్తుందన్న విషయం అయితే తెలీదు. మంచిగా హ్యాపీగా జాబ్ చేసుకుంటూ ఉన్నామే, సడన్గా ఇలా చనిపోవడం, సడన్గా ఇలా అయిపోవడం. ఇప్పుడు పాపం ఆ మదర్కి ఒక్కటే ఒక కూతురు, ఇంకో కూతురు పాపం చిన్నది, ఇంకా జాబ్ చేయట్లేదు. సో ఒక కూతురు సంపాదనతో అయినా తనైనా ఇప్పటికీ డిపెండ్ అవ్వకుండా మంచిగా తను సంపాదించుకుంటుంది కాబట్టి నేను ఇప్పుడైనా మంచి మంచి ఇంకా మంచిగా ఉండాలి, ఇప్పుడే సెటిల్ అవుతాను అనుకునే టైంలో ఇలా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఈ సంఘటన నెల్లూరులో చోటు చేసుకుంది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ప్రియాని తన ప్రేమించట్లేదని చెప్పేసి నిఖిల్ చంపేశాడని చెప్పి చెప్పడం జరుగుతుంది. బట్ పూర్తిగా వివరాలు ఇంకా తెలవడం ఉంది. ఎందుకంటే ఇప్పుడు నిజంగానే అసలు అదొకటే రీజన్కి చంపాడా, ఇంకేమైనా రీజన్ ఉందా, లేదా ఈ అమ్మాయి 3 నెలలు బయటికి వెళ్ళిపోవడంతో తను నన్ను దూరం పెట్టేసింది, తను ఇంకెవరితో అయినా ఉంటుందేమో అని ఆలోచనతో చంపాడా ఏంటన్నది అయితే తెలియడానికి లేదు. సో ప్రెస్ మీట్ ఏమైనా రిలీజ్ అయితే మనకి పూర్తిగా తెలుస్తుంది ఎందుకు చంపాడు ఏంటి అని. సో ఇలాంటి న్యూస్ కోసం చూస్తూనే ఉండండి Sasi Tv.